నమస్తే, welcome to NHTV. అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తోంది భారత ప్రభుత్వం. ఎప్పుడైతే పెహల్గాంలో దాడి జరిగిందో ఆ రోజు నుంచి కూడా ఈ ప్రయత్నం జరుగుతూనే ఉంది. తగినన్ని ఆధారాల్ని చూపించి మరీ పాకిస్తాన్ని ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తోంది. అన్ని విధాలుగా ఆర్థిక సహాయం కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, దౌత్యపరంగా కానివ్వండి, అన్ని విధాలుగా పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ప్రోత్సహిస్తోంది. ఉగ్రవాదులకు ఒక టెర్రర్ హబ్ లాగా పాకిస్తాన్ తయారైందని చెప్పి గతంలోనే చెప్పింది మన భారత ప్రభుత్వం, ఇప్పుడు కూడా అదే చెప్పింది. అలాగే ఆపరేషన్ సింధూర్ని ఎలాంటి పరిస్థితులలో నిర్వహించాల్సి వచ్చింది, అలా చేయడానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పటికే అంతర్జాతీయ సమాజానికి భారత్ అలాగే ప్రధాని మోదీ గారు చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. దాడులకు ముందు కూడా అన్ని దేశాలకి హింట్ ఇచ్చారు. దాడుల తర్వాత కూడా ఇప్పుడు పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చాలా తీవ్రంగా జరుగుతోంది. దీంట్లో భాగంగానే వివిధ రాజకీయ పార్టీల నుంచి కొంతమంది ఎంపీలను, బహుశా పార్లమెంటరీ అఫైర్స్ కమిటీ నుంచి వివిధ పార్టీల సభ్యులు ఉంటారు, వివిధ పార్టీల ఎంపీలు ఉంటారు. వివిధ పార్టీల నుంచి ఎంపీలని కొంతమందిని ఎంపిక చేసి వారిని America, UK, Qatar, United Arab Emirates, అలాగే సౌత్ ఆఫ్రికా మరికొన్ని దేశాలకు కూడా ఈ డెలిగేషన్ లాగా పంపించేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎలాంటి పరిస్థితులలో అంటే పాకిస్తాన్కి ఏ విధంగా పాకిస్తాన్ని కార్నర్ చేయాలనేటువంటి ప్రయత్నం భారత్ చేస్తోంది. మరి ఈ ప్రయత్నంలో congress పార్టీ నుంచి శశి తరూర్ కూడా ఈ డెలిగేషన్ బృందంలో ఉండొచ్చు అనుకుంటున్నారు. అలాగే అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ యొక్క డెలిగేషన్ ఈ బృందంలో ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. బహుశా మే 22వ తారీఖు తర్వాత ఈ ఫారిన్ టూర్ ఉండొచ్చు అని మనకు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. ఏ విధమైనటువంటి ఈ ప్రయత్నం, భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం పాకిస్తాన్ మీద దౌత్యపరంగా, రాజకీయ పరంగా ఎలాంటి ఒత్తిడిని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది? Let's talk. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం అండి.
ఇది ఎలాంటి మూవ్ అంటారు? ఒక డెలిగేషన్ బృందాన్ని అందులోకి కేవలం ఎన్డీఏ ఎంపీలనే కాకుండా మిగిలిన విపక్ష పార్టీల ఎంపీలను కూడా ఇందులో చేర్చుకోవడము, వాళ్ళను కూడా తీసుకెళ్లడం అనేది ఎలాంటి ఆలోచన, ఎలాంటి మూవ్?
ఇప్పుడు ఇటువంటి అతిపెద్ద సంఘటనలు జరిగినప్పుడల్లా కూడా భారతదేశమే కాదు ఏ దేశమైనా కూడా ప్రపంచవ్యాప్తంగా అసలు ఏం జరుగుతుంది, మా వైఖరి ఏమిటి, అవతలి పక్షాన్ని ఒక ఏదైతే వైఖరి ఉందో అది ఎంతవరకు తప్పు అన్న విషయాన్ని తెలియజేయడానికి ఇటువంటి పర్యటనలను చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం గతంలో చూసాము, ప్రధానమంత్రులు స్వయంగా కొన్ని కీలకమైన దేశాలకు వెళ్ళి వాళ్ళ వైఖరి చెప్పడము, మద్దతు కూడగట్టే ప్రయత్నం చేయడము చేస్తూ ఉంటారు, చేశారు కూడా. అలానే విదేశాంగ శాఖ మంత్రి నేతృత్వంలోనూ విదేశాంగ శాఖ కార్యదర్శి, ఇతర దౌత్యవేత్తలు కూడా మన దేశ వైఖరిని ఆయా దేశాల్లో స్పష్టంగా చెప్పడానికి మనం ఎందుకు చేస్తున్నాము, ఏం చేస్తున్నాము అన్నది పహల్గాం జరిగిన తర్వాత ప్రయత్నించారు. ఆయా దేశాల రాయబారుల్ని, భారతదేశంలో ఉన్న రాయబారుల్ని పిలిచి వాళ్ళకి వివరించే ప్రయత్నం చేశారు. మన రాయబారులు కూడా అక్కడ ప్రభుత్వ విదేశాంగ శాఖ అధికారుల్ని కలిసి ఆయా దేశాల్లోని వాళ్ళకి వివరించే ప్రయత్నం చేసి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేశారు. ఇక్కడ సాధారణంగా ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఏం జరుగుతుందంటే అవతల పక్షం కూడా మనల్ని దోషిగానో తప్పు పనులు చేసేవాళ్ళగానో చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. అబద్ధాలని నిజంగాను, నిజాలని అబద్ధాలుగాను మార్చే ప్రయత్నము చేస్తుంది. కాబట్టి అసలు వాస్తవాలను ప్రపంచానికి, ముఖ్యంగా ప్రపంచము అంటే ప్రపంచంలోని అన్ని దేశాలకు, ఆ దేశాలలో ఉన్న కీలకమైన సంస్థలు, వ్యక్తులకు అసలు ఏం జరిగింది, వాస్తవాలు ఏమిటి, మేము ఎందుకు చేశాము, మా వైఖరి అంటే ఇటువంటి చర్య ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మొత్తం వ్యవహారాన్ని వివరించడం ద్వారా ఎక్కడైనా తప్పుడు సమాచారం వెళ్ళినా, వాళ్ళల్లో ఏమైనా సందేహాలున్నా, వాళ్ళ మనసుల్లో అనుమానాలున్నా అవన్నీ నివృత్తి చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది సహజంగా ఇటువంటి పరిస్థితుల్లో అన్ని దేశాలు ఇలాంటి ప్రతినిధి బృందాలని తమకు అవసరమైన చోటకు పంపించి సమాధానాలు ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇప్పుడు భారతదేశం కూడా అదే పని చేస్తుంది. అయితే ఇక్కడ భారతదేశము ఎవరిని పంపిస్తోంది, పంపించడం లేదు అన్న విషయాన్ని మనం తీసుకుంటే, ఈ పహల్గాం సంఘటనకు ఏదైతే ప్రతిదాడి ఉందో ఆ సమాధానం చెప్పే ముందు అఖిలపక్షంని పిలిచి మొట్టమొదటిసారిగా అందరూ అఖిలపక్ష నాయకుల అభిప్రాయాలను తీసుకోవడం ప్రభుత్వం చేసింది. అంటే దాని అర్థం ఏంటంటే దేశం ఒక్కటిగా ఉంది, దేశంలో రాజకీయాలు అంతర్గతంగా ఎలా ఉన్నా బయట ప్రపంచం ముందు ఒకే వైఖరితో భారతదేశంలోని అన్ని రాజకీయ పక్షాలు ఐకమత్యంగా ఉన్నాయనే సందేశాన్ని ఇవ్వడానికి ఈ ప్రయత్నం చేశారు. ఈసారి ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వానికి మద్దతు ప్రకటించాయి, చాలా సానుకూలంగా వ్యవహరించాయి. సో ప్రతిపక్షాలు ఎలా అయితే సానుకూలంగా వ్యవహరించాయో భారతదేశంలో ఉండే రాజకీయ పక్షాలన్నీ ఒకటే అనే వైఖరి ఏదైతే ప్రదర్శించడం జరిగిందో దాన్ని కొనసాగిస్తే అది దౌత్యపరంగా ఎన్నో లాభాలని తీసుకుని వస్తుంది.
దాడి అయిపోయింది, ఇది అయిపోయింది, మళ్ళా రాజకీయాలు మొదలు పెట్టేస్తే ఏమవుతుందంటే ప్రపంచం ముందు వీళ్ళకి అంతర్గతంగానే, ఎందుకంటే పాకిస్తాను యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ముందు కానీ ఇతరత్రా కానీ భారతదేశపు సోషల్ మీడియా, భారతదేశ మీడియా, భారతదేశ రాజకీయ నాయకులు చేసిన ప్రకటనలు వాటి ఆధారంగానే మన మీద ఎదురుదాడి చేసే ప్రయత్నం చేసింది తప్ప దాని సాక్ష్యాలను సమర్పించి కాదు. వాళ్ళ విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, లేదా వాళ్ళ యొక్క రక్షణ మంత్రి అయితే నేరుగా చెప్పేశాడు, భారతీయ సోషల్ మీడియా లోనే చెప్తున్నారు రఫేల్ కూలిపోయిందని చెప్పి.
అవును, అంతే తప్ప వాళ్ళ దగ్గర ఏమి ప్రూఫ్స్ లేవు, అవును.
వాళ్ళ దగ్గర సాక్ష్యాలు లేవు. అందువల్ల ఏంటంటే మనం ఐకమత్యంగా ఉన్నాము, భారతదేశంలోని అన్ని పక్షాలు ఐకమత్యంగా ఉన్నాయి అన్న ఒక సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వాలి. ఐకమత్యంతో అందరి ఆమోదంతో ఈ చర్య జరిగింది అన్న ఒక మెసేజ్ ని మనం అందించగలిగితే ఆ దేశాలు కూడా అర్థం చేసుకుంటాయి. అంటే నిజంగా భారత్ చెబుతున్నది కొంతమేర నిజం, సత్యము, అసత్యం చెప్పట్లేదు. పాకిస్తాన్ ఏదైతే చెప్తోందో దాంట్లో కొంత అసత్యం ఉండే అవకాశం ఉంది. లేకపోతే భారతదేశంలో రోజు ఒకళ్ళనొకళ్ళు దుమ్మెత్తి పోసుకునే రాజకీయ పక్షాలు కూడా ఒక్కటే ఈ రోజు ప్రపంచం ముందుకు వస్తున్నాయి అని అంటే జరిగిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయి, భారతదేశం చెప్తున్నది సత్యం అనే విషయం ముందు ఉంచడానికి వీలవుతుంది. కాబట్టి భారత ప్రభుత్వం ఏదైతే చర్య చేపడుతుందో ఇది ఒక రకంగా మంచి పరిణామం. భారతదేశపు యొక్క వైఖరిని, పాకిస్తాన్ చెబుతున్న అబద్ధాలని అన్ని రాజకీయ పక్షాలు అంటే భారతీయ ప్రజలందరూ ఏకదాటిగా విమర్శిస్తున్నారు, వాటిల్ని తోసిపుస్తున్నారనే సందేశం వెళ్తుంది. ఇక దీంట్లో congress నాయకులు, ఎందుకంటే ఇప్పటికే మనం పార్లమెంటరీ కమిటీలో సభ్యులుగా ఉండే ఎంపీలు అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళు ఉంటారు, కేవలం అధికార పక్షం వాళ్ళే ఉండరు.
అంటే ఇక్కడ ఒక చిన్న సందేహం ఏంటంటే నలుగురు ఐదుగురు సభ్యుల ఎంపీల సభ్యుల బృందం వెళ్తుందని చెప్తున్నారు. ఒక టీంలో నలుగురు ఐదారుగురు సభ్యులు ఎంపీలు ఉంటారా, లేకపోతే ఒకటే ఎంపీల బృందము అన్ని దేశాలకి ఒకదాని తర్వాత ఒకటి ఉంటుందా? ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం, అందుబాటులోకి వచ్చిన సమాచారం మీడియా ద్వారా ఇతరత్ర అది చెప్పేది ఏంటంటే ఒక్కొక్క దేశానికి 5-6 మంది సభ్యుల ప్రతినిధి బృందం వెళుతుంది.
వేరు వేరు బృందాలు.
ఏ బృందం వేర్వేరు బృందాలు. ఈ బృందాలకు ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఒక సీనియర్ పార్లమెంటేరియన్ నేతృత్వం వహిస్తారు. ఆ సీనియర్ ఎన్డీఏకు చెందిన సీనియర్ పార్లమెంటేరియన్ ఆయన నేతృత్వంలో వివిధ రాజకీయ పక్షాలకు చెందిన వారు నలుగురు ఐదుగురు సభ్యులు ఉండే అవకాశం ఉంది. ఒక్కొక్క బృందం 1 లేదా 2 దేశాలను పర్యటించి అక్కడ భారతదేశ వైఖరిని తెలియజెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకే బృందం అన్ని దేశాలకు పోవాలి అంటే 10-15 రోజులు పడుతుంది.
టైం టేకింగ్ ప్రాసెస్.
అవుతుంది. అవును
మనకి రెండు సభల్లోనూ దగ్గర దగ్గర ఒక 1000 మంది, 700 చిల్లర రాజ్యసభ సభ్యులు ఉన్న వేళ అందులో సమర్థులైన వాళ్ళు ఉన్న సందర్భంలో ఎక్కువ బృందాలను మనం పంపించగలిగితే ఎక్కువ దేశాలకు మన సందేశాన్ని చేర్చడానికి వీలవుతుంది.
అవును అవును.
సో ఆ దిశగానే ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు మనకు కనిపిస్తోంది. ఆ దిశగానే పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి kiren rijiju పార్లమెంటు సభ్యులకు ఆయన లేఖ రాశారని, మీరు అనుమతి ఇస్తే, అంటే మీరు అంగీకారం తెలిపితే మేము ఈ బృందాల్ని తయారు చేసి పంపిస్తామని, మీరు అంగీకారం తెలిపేటప్పుడు ఏ ఏ దేశాలకు మీరు వెళ్ళదలుచుకున్నారు కూడా చెప్పమని కోరినట్లు మనకు అందుతున్న సమాచారం. సో ఆ లేఖకు సమాధానంగా ఏ పార్లమెంటు సభ్యులు వెళ్ళడానికి అంగీకారం తెలుపుతారు, ఎక్కడికి వెళ్ళడానికి అంగీకారం తెలుపుతారు, ఇవన్నీ చూసి ఈ బృందాలని ఏర్పాటు చేసి ఆ బృందాలని ఆయా దేశాలకు పంపించి అక్కడ ఉన్న పార్లమెంటేరియన్స్తో కానీ, అక్కడ విదేశాంగ శాఖ ప్రతినిధులతో, అక్కడ ఉన్న స్థానిక ప్రజా సంస్థలతో, ప్రజలతో, ఇతరత్ర అధికారులతో ఈ బృందాలు సమావేశాలు నిర్వహించి భారతదేశం యొక్క వైఖరిని తెలియజేస్తే ఆ వైఖరి మీద కూడా, ఎందుకంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఎటువంటి వైఖరి అందరూ తీసుకోవాలి, ఎలా చెప్పాలి, ఎలా వాళ్ళకి ప్రజెంట్ చేయాలి అన్న విషయం మీద కూడా ఒక ఏకాభిప్రాయానికి తీసుకుని వచ్చి తదనుగుణంగా ఈ బృందాలు వెళ్ళి ఆయా దేశాల్లో చెప్పే అవకాశం ఉంటుంది. దాంతో ఒక రకంగా భారతదేశం వాస్తవాలు ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ఇతరత్ర వెస్టర్న్ మీడియాలో ఏమొస్తుందో మనందరికీ తెలుసు, సగం అసత్యాలే వస్తున్నాయి.
అవును.
సో అసలు నిజాలేంటి, మా వైఖరి ఏంటి, ఏం జరిగింది, మేమేం చెప్పదలుచుకున్నాం, భవిష్యత్తులో మా వైఖరి తీవ్రవాదం పట్ల ఎలా ఉంటుంది అన్నది స్పష్టంగా చెప్పడానికి వీలవుతుంది.
ఏం చేయదలుచుకున్నాం? అవును. కరెక్ట్
రెండోది, ఆ ఎంపీలు వాళ్ళకి అనుబంధం ఉన్న దేశాలని ఎంపిక చేసుకుంటారు కాబట్టి అక్కడ వాళ్ళు కొంత ఆయా స్థానిక ప్రభుత్వాల్ని, స్థానిక అధికారుల్ని, స్థానిక రాజకీయ నాయకుల్ని కూడా కొంత ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది.
కరెక్ట్. అయితే నేను
సో ఇది ఒక రకంగా మంచి దౌత్యపరమైన చర్య భారతదేశ ప్రభుత్వం. ఇది నిజంగా అమలయ్యి ఇందులో అన్ని రాజకీయ పక్షాల ప్రతినిధులు ఉండి వెళ్ళగలిగితే మాత్రం ఈ భారతదేశం ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి చర్యగానే మనం చెప్పాలి దౌత్యపరంగా.
కరెక్ట్ కరెక్ట్. అయితే నేను శశి తరూర్ అతని పేరు ఇందులో వినిపించడం I'm not surprised. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా మోదీ గారు అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎస్ అతను కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. ఎస్ అమెరికా వెళ్ళినప్పుడు కానివ్వండి, ట్రంప్తో అతను డిస్కషన్ జరిపినప్పుడు కానీ పాజిటివ్ కామెంట్స్ అతని దగ్గర నుంచి వచ్చాయి. సో శశి తరూర్ పేరు ఇక్కడ ఇందులో కనిపించడం అనేది అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ అసదుద్దీన్ ఓవైసీ పేరు కూడా ఇందులో రావడం, అండ్ ఈ మధ్యకాలంలో పర్టికులర్గా పహల్గామ్ అటాక్ తర్వాత అసదుద్దీన్ ఓవైసీ కూడా స్పందించిన విధానం, కొంచెం గతంలో ఆయన వ్యవహార శైలికి కొంచెం భిన్నంగానే కనిపించింది. ఇతను కూడా ఉండేటువంటి అవకాశం ఉందా? అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇందులో ఈ డెలిగేషన్లో ఉండేటువంటి అవకాశం ఉందా అనేది నెంబర్ 1. మిగిలిన పార్టీలు ఇంకెవరెవరు టీఎంసీ నుంచి కానీ లేకపోతే సమాజ్వాదీ పార్టీ నుంచి కానీ ఈ పార్టీల నుంచి ఎవరైనా సభ్యులు వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు పార్లమెంటరీ శాఖ మంత్రి ఎంపిక చేసిన ఎంపీలకు లేఖలు అందించారనేది మాత్రమే సమాచారం. ఇందులో అసదుద్దీన్ ఉన్నారా, టీఎంసీ వాళ్ళు ఉన్నారా, ఏ పార్లమెంటేరియన్లకు వెళ్ళింది అనేది ఇంతవరకు బయటికి రాలేదు. కాకపోతే అందరూ ఏకతాటిపై ఉన్నారనే సందేశాన్ని వినిపించే రీతిలో ఈ బృందాలు ఉండబోతున్నాయి అనేది మనకు అందుతున్న సమాచారం. కాబట్టి గత 15 రోజులుగా, అంటే పహల్గాం సంఘటన జరిగిన నాటి నుండి నేటి వరకు ఎవరు ఎలా స్పందించారనేది ప్రపంచానికి తెలుసు. అందులో అసదుద్దీన్ ఓవైసీ ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారం మీద పాకిస్తాన్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత ఆయన స్పందించిన తీరు, ఆయన పాకిస్తాన్ ముర్దాబాదు అని పలుసార్లు ఆయన నినాదాలు ఇవ్వడం, భారతదేశం జిందాబాద్ అనడం, ఇవన్నీ కూడా అసదుద్దీన్ ఓవైసీ చాలా స్పష్టంగా చెప్పారు. తీవ్రవాదం అనేది ఇస్లాంకి వ్యతిరేకమని కొన్ని చాలా సందర్భాల్లో అసదుద్దీన్ ఓవైసీ అతివాద ముస్లిం నాయకుడు అనే అభిప్రాయాన్ని కలిగించిన రాజ్యాంగ సంబంధితమైన విషయాలలో ఆయన చాలా చక్కగా తన వైఖరిని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా కాన్స్టిట్యూషన్ is supreme అన్న విషయాన్ని అసదుద్దీన్ ఓవైసీ చాలా సందర్భాల్లో అంగీకరిస్తాడు. అందుకోసం రాజకీయంగా స్థానికంగా ఉన్న పరిస్థితుల కారణంగా అసదుద్దీన్ కొన్ని సందర్భాల్లో తన యొక్క ఓటర్లను అప్పీస్ చేసుకోవడానికి మాట్లాడినా ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో అసదుద్దీన్ వైఖరి భారతదేశం పట్ల భారతదేశాన్ని ఔన్నత్యాన్ని పెంచేలా ఉంటుందే తప్ప ఇతరత్రా లేదు. అది మనం ఆయన్ని గత 20 ఏళ్లుగా నిశితంగా పరిశీలిస్తే అది తెలుస్తుంది.
అదే ఇప్పుడు ఎన్నికల సందర్భంలో
ఈ సందర్భంగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా గౌరవప్రదంగా ఉన్నాయి, భారతదేశ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేలా ఉన్నాయి. కాబట్టి నిజంగా అసదుద్దీన్ ఓవైసీకి లేఖ వెళ్ళి ఆయన ఇందులో పాల్గొంటే ఇది ఒక మంచి పరిణామం ప్రపంచానికి. ఇక్కడ భారతదేశంలో ఎందుకంటే ఏ సందేశం అయితే మనము ఆ ఆర్మీ అధికారుల రూపంలో చూపించామో
అవును అవును
ఆ సందేశం ఈరోజు వెళ్తుంది. అలా వెళ్ళడానికి కేవలం అసదుద్దీన్ ఓవైసీనే కాకుండా ఇతరత్ర ముస్లిం ఎంపీలు కూడా సిద్ధమయ్యి ఒకే తాటి మీద ఉన్నామనే సందేశం ఇవ్వగలిగితే ఈ మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే దేశాలకి ఒక గట్టి చెంపదెబ్బ కొట్టినట్లు.
షూర్ అవును కరెక్ట్.
అలా చేయగలిగితే అది ప్రస్తుత భారత ప్రభుత్వానికి ఒక మంచి విజయాన్ని అందించినట్లే.
అవును
చూద్దాం, అంటే అలా చెయ్యాలి అనేది లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ప్రభుత్వం సాధించగలుగుతుందా? ఆ లక్ష్యాల్లో అనుగుణంగా ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ తీసుకున్న వైఖరితో ఆయన కూడా ఇందులో భాగస్వాములు అవుతారా? భాగస్వాములు కావాలనే మనం కోరుకోవాలి.
అవును
కోరుకుంటే భారతదేశం ఒక ఏకతాటిపై ఉంది, ఇందులో మతాలు ఇవన్నీ మీరు ఏదైతే చెప్తున్నారో అది కేవలం బూటకమే అన్న ఒక సందేశాన్ని భారతదేశం ఇవ్వడానికి వీలవుతుంది.
అవును
ఆ విధంగానే రాజకీయ నాయకులు మెచ్యూరిటీతో, ఎందుకంటే ఈ సంఘటన సాధారణమైంది కాదు, ఈరోజు పాకిస్తాన్ చెప్తున్న అబద్ధాలు కూడా అసాధారణమైన అసత్యాలు. సో ఈరోజు ఒక పౌరుడిగా భారతదేశాన్ని డిఫెండ్ చేయాల్సిన బాధ్యత అసదుద్దీన్ మీద ఉంది. అసదుద్దీన్ ఒప్పుకుంటే అంతకు మించిన మంచి పరిణామం ఇంకోటి లేదు.
కరెక్ట్. మీరు అన్నట్టుగా సైద్ధాంతికమైనటువంటి విభేదాలు, ఎన్నికల సమయంలో విమర్శలు, ప్రతి విమర్శలు, ఇదంతా ఒక ఎపిసోడ్. ఇప్పుడు అలాంటిది ఏం లేదు కాబట్టి ఇది నేషనల్ సెక్యూరిటీ, సార్వభౌమాధికారానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇక్కడ అవన్నీ కూడా పక్కన పెట్టేసి మేమంతా ఒకటైనటువంటి నినాదం వినిపించాల్సిన సమయం ఇది. కాబట్టి not only Asaduddin Owaisi, ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి రాజ్యసభ ఎంపీలు కానివ్వండి, లేకపోతే లోక్సభ ఎంపీలు కానివ్వండి, వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఇప్పటికే బహుశా ఆ లేఖలు వెళ్ళే ఉంటాయి. చూడాలి ఫైనల్ ఈ కంపోజిషన్ ఎలా ఉంటుందనేది చూడాలి. బట్ ప్రయత్నం మాత్రం చాలా మంచి ప్రయత్నం చేస్తున్నారు, ఇది అభినందించాల్సినటువంటి విషయమే. ఇక ఈ రీసెంట్గా మన భారత ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది, ఐఎంఎఫ్కి తర్వాత ఇంకొక బ్యాంక్కి కూడా లేఖలు రాయడము ఇవన్నీ కూడా చేసింది. బట్ ఎందుకనో ఆ సహాయాన్ని $7 బిలియన్ సహాయాన్ని మనం ఆపలేకపోయాం. అంటే ఆపలేకపోయాం ఇన్ the sense అక్కడ అమెరికా డ్యూయల్ స్టాండర్డ్స్ బట్టబయలయ్యాయి అనుకోవచ్చు. ఎందుకంటే అమెరికా నిజంగా అనుకుంటే కనుక ఆ ఐఎంఎఫ్ నుంచి రాబోయేటువంటి ఆ $7 బిలియన్ సహాయాన్ని ఆపేయచ్చు కదా.
ఇప్పుడు $7 బిలియన్ సహాయం ఇవ్వలేదు, ఒకటి
కొంత ఇచ్చారు, కొంత రిలీజ్ చేసినట్టున్నారు.
కొంత రిలీజ్ చేశారు. మొదటి విడత వాళ్ళు $7 బిలియన్ అడిగితే $1 బిలియన్ ఏదో ఇచ్చారు, రఫ్ గా 1+ బిలియన్ డాలర్లు.
అవును అవును
$2 బిలియన్ కూడా ఇవ్వలేదు. $2 బిలియన్ కనీసం ఇవ్వమని పాకిస్తాన్ అడిగింది, ఇవ్వలేదు. $1 బిలియన్ దగ్గర దగ్గర మొత్తాన్ని, కొద్దిగా ఎక్కువ మొత్తాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దానికి కూడా కొన్ని కండిషన్లు పెట్టడం జరిగింది అనేది ఇప్పుడు మనకు వస్తున్న వార్తలు.
ఓకే.
ఇప్పుడు ఐఎంఎఫ్ బాడీలో అన్ని షేర్ హోల్డర్స్ ఉంటారండి. కేవలం అమెరికా ఒక్కటే షేర్ హోల్డర్ కాదు, ఐఎంఎఫ్ లో చైనా కూడా ఒక షేర్ హోల్డరు. చైనా కూడా సుమారు 4 నుంచి 5% ఓటింగ్ రైట్స్ ఉన్నాయి. ఫ్రాన్సు, ఇంగ్లాండు, అన్ని దేశాలు, రష్యా, ఇలాంటి అన్ని దేశాలు ఐఎంఎఫ్ లో ఓటింగ్ లో ఉన్నాయి. సో ఈ ఐఎంఎఫ్ దేశాలని అన్నింటినీ మనము ప్రభావితం చేయగలుగుతాము అని అంటే అది కేవలం అబద్ధం చెప్పినట్లు అవుతుంది. పూర్తిగా మనం అన్ని సంస్థల్ని మనం చెప్పినట్లు ఆ సంస్థలు వినాలి అని అంటే అది కాదు.
ఆయా దేశాల యొక్క ప్రయోజనాలు కూడా కొంత ఈ మొత్తం వ్యవహారంలో ఇమిడి ఉన్నాయి. అమెరికా కొంత సాఫ్ట్ కార్నర్ గా వ్యవహరించింది అనేది సత్యం. అమెరికాకు మద్దతుగా చైనా కూడా నిలిచింది. ఇతర దేశాలు అవి రెండు నిలిచిన వేళ ఇతర దేశాలు పెద్దగా చేయగలిగింది ఏం లేదు కాబట్టి ఈరోజు ఆ లోన్, కాకపోతే ఒకటేంటంటే కండిషన్స్ తో ఆ లోన్ శాంక్షన్ చేయడం జరిగింది, అంతేగాని అడిగినంత కూడా ఇవ్వలేదు.
ఓకే.
ఇది ఒకటి మనం గుర్తు చేసుకోవాలి. భారతదేశం అక్కడ చేయగలిగింది ఏంది? ఓటింగ్ లో పాల్గొనకుండా దూరంగా ఉండడం. వ్యతిరేకంగా కూడా ఓటు వేయడానికి అవకాశం లేదు అక్కడ. అక్కడ నియమ నిబంధనలు ఏంటంటే ఐఎంఎఫ్ లో వ్యతిరేకంగా కూడా ఓటు వేయడానికి లేని అవకాశం. మీరు ఓటింగ్ నుంచి దూరంగా ఉండడం మినహా మీరేం చేయలేరు అక్కడ.
చేయగలిగింది ఏం లేదు.
ఏ దేశమైనా మీటింగ్ నుంచి దూరంగా ఉండడమే, వ్యతిరేకంగా ఓటు వేయడానికి అవకాశం లేదు. కాబట్టి అత్యధిక మెజారిటీ ఓటింగ్ రైట్స్ కలిగిన అమెరికా, చైనా లాంటి దేశాలు ఇవ్వడానికి ఒప్పుకున్నాయి కాబట్టి పాకిస్తాన్ యుద్ధాన్ని కొనసాగించకుండా ఆపడానికి అదొక కండిషన్ గా ఈ దేశాలు పెట్టాయనే వార్తలు ఉన్న నేపథ్యంలో ఆ కండిషన్ ని ముందు పెట్టి పాకిస్తాన్ చేత యుద్ధ విరమణ చేయించారు ముందుగా అన్నది కూడా ఒక వార్త. ఇది పూర్తిగా భారతదేశం ఫెయిల్ అయిపోయింది అని అంటే అది మనం స్పష్టంగా చెప్పలేం. కాకపోతే ఒకటేంటంటే ఈ పెహల్గాం తర్వాత జరిగిన దాడిలో మన వైపు ఎవరున్నారు, అవతల వైపు ఎవరున్నారు, మధ్యస్థంగా ఎవరున్నారు, ఇప్పుడు ఆ లెక్కలన్నీ తేలాయి. దాంతోపాటు ఈ అమెరికా జోక్యం ఏదైతే ఉందో ఈ మొత్తం వ్యవహారంలో ఆ జోక్యం మీద ఇంకా పూర్తిగా సమాచారం వెలుపలికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత ప్రభుత్వం కూడా దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా అనుమానాలు ఎందుకు ఉన్నట్టుండి ఆధిపత్య సమయంలో మనము విరమణ చేశాము,
ట్రంప్ క్లెయిమ్ చేసుకుంటున్నారు. ట్రంప్ క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఎస్, అవును.
మనం పోనీ పాకిస్తాన్ మనల్ని అడిగింది, కాళ్ళబేరానికి వచ్చింది, మనం విరమణ చేశాము అని అంటే ఇది మన రెండు దేశాల మధ్యలో ముందుగా ప్రకటన వచ్చుంటే బాగుండేది. అమెరికా అధ్యక్షుడు ముందు ప్రకటన ఇచ్చి ఫోర్స్ చేశాడు అన్న ఏదైతే ప్రచారం ఉందో ఆ ప్రచారానికి సరైన రీతిలో జవాబు చెప్పాల్సిన అవసరం భారత ప్రభుత్వానికి ఉంది. అమెరికా ఎట్లానూ చెప్పదు, ఎందుకంటే అమెరికాకి పాకిస్తాన్లో కొన్ని ఇంట్రెస్ట్లు ఉన్నాయి. గతంలో 80ల నుంచి పాకిస్తాన్ కొంతమేర అమెరికాకు ఒక మిత్రద్వేషంగానే ఉంది. ఈ మధ్యలో మనం దగ్గర అవుతున్నాం.
అవును
అందుచేత అమెరికా ఒక్కసారిగా పాకిస్తాన్ని దూరం పెట్టదు.
అవును.
అటువంటి నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారం ఏమి జరిగింది అన్నది నెమ్మదిగా బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత నిజంగా పాకిస్తాన్ భయపడి అమెరికాను నేరుగా చెప్తే భారతదేశం ఇంకా అవమానిస్తుంది, వినదు అన్న దీంతో అమెరికా జోక్యం కోరిందా, ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో జేడీ వ్యాన్స్ కీలక పాత్ర పోషించాడు ఈ చర్చలన్నింటిలోనూ.
అవును,
జేడీ వ్యాన్స్ భారత పర్యటనలో ఉండంగా పహల్గాం దాడి జరిగింది.
ఎస్, అవును,
సో ఈ ఈ ఈ మొత్తం తెర వెనుక జరిగిన ఏదైతే ఉదంతం ఉందో అది నెమ్మదిగా బయటకు వస్తుంది. కానీ కొన్ని సందేహాలు అయితే అందరిలోనూ మిగిలిన్నాయి. ఆ సందేహాల్ని ప్రభుత్వం నివృత్తి చేస్తే బాగుంటుంది.
నివృత్తి చేయాలి, క్లారిటీ ఇవ్వాలి.
ఎందుకంటే ఒక రకంగా భారత ప్రజలు, రాజకీయ పక్షాలు అన్నీ ఒక్కతాటిపై వచ్చి మీకు మద్దతు నిలిచిన వేళ యుద్ధంలో పై చేయి సాధించిన సమయంలో మనం ఒక్కసారిగా వెనకడుగు వేశామన్న ఆక్రోశము, ఆవేదన చాలా మందిలో ఉంది. దాన్ని కొంత వివరించాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ప్రభుత్వంపై ఉంటుంది. చూద్దాం రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన అన్ని వివరాలు బయటకు వస్తాయి.
అన్ని విషయాలు తెలిస్తే, మీరు అన్నట్టు ఏంటంటే మనం అప్పర్ హ్యాండ్గా ఉన్నప్పుడు వాళ్ళు మోకాళ్ళ మీద నిల్చున్నారు కాబట్టి ఆపేసాం. ఆ ఆవేదన అది చాలామందికి ఏం లేదు, కానీ ఎవరో అవగాహన లేని వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు అవన్నీ కూడా. ఏదేమైనా కూడా పార్థసారథి గారు, ఈ మోదీ సర్కార్ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ని ఒంటరిని చేసేటువంటి ప్రయత్నం, ఏకాకిని చేసేటువంటి ప్రయత్నం, దౌత్యపరంగా రాజకీయ పరంగా ఇది సఫలీకృతం అవుతుందనే నాకు నమ్మకం ఉంది. Thank you so much.
అంటే ఒక చిన్న విషయం అండి. ఇప్పుడు మన ఉద్దేశం పాకిస్తాన్ని పూర్తిగా నాశనం చేయాలని కాదు, పాకిస్తాన్ని లొంగ తీసుకోవాలని. నువ్వు తప్పు చేసావు, నీకు శిక్ష పడుతుంది, భవిష్యత్తులో చెయ్యొద్దు అని చూపించడం వరకే. సో అది సాధించిన తర్వాత మనం వెనక్కి తగ్గాము అనేది ఇక్కడ ఉన్న ఒక భావన. కాకపోతే జరిగిన పరిణామాలు పలు అనుమానాలకు దారితీస్తున్నాయి. కొంతమంది ఆవేదన, ఆక్రోశం వ్యక్తం చేశారు అన్నది నేను ఇక్కడ చెప్పదలుచు.
అవును, అది క్లారిటీ ఇస్తుందని అనుకుంటున్నాను. ఇప్పటికీ కొంత ఇచ్చారు, మరి కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. We have to wait and see. Thank you so much Parthasarathi గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో మీరు తెలియచేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV, Nationalist Hub group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.